vincyకి చూడండి ఎంతగానో గోమార్లు పట్టినాయో. దీన్ని ఓన్లీ చేత్తో తీద్దామేనా? పట్టుకో, గట్టి పట్టుకో.
vincy sit.
వామ్మో,
బ్లడ్ అంతా తాగుతున్నాము చూడండి.
మొత్తం బ్లడ్ మొత్తం పీల్చేసినాయి గోమార్లు. చూడండి
మా చిన్న పిల్ల ఉంది,
మొత్తం చూడండి గోమార్లు బ్లడ్ మొత్తం పీల్చేసినాయి.
కింద పెట్టేసి.
చూడండి ఎంత పెద్ద పెద్ద పురుగులు ఎట్లా కదులుతున్నాయో చూడండి గోమార్లు. మేము కూడా ఇప్పుడు ఎత్తుకోవడం వల్ల దీన్ని చూసాము. ఇంకొకటి ఉంది బ్లడ్ చూడండి బ్లడ్ ఎట్లా వస్తుందో పాపం.
పిల్ల కూడా పుట్టింది, పిల్ల కూడా పుట్టింది.
పట్టుకో పట్టుకో పట్టుకో.
vincy sit.
ఇది పిల్ల కూడా పుట్టింది మమ్మీ.
బా ఇది చూడాడి, ఇది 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 బా ఏ పట్టుకో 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 పట్టుకో. ఇంజక్షన్ చేస్తున్నాం అనుకుంటుంది అది. పీకు తాగు దీన్ని, గట్టిగా పట్టుకో. ఏంది డాడీ పిల్లేది అంటున్నావు ఏంది?
ఆ చిన్నది కూడా తీసి.
పిల్ల అక్కడ పిల్ల
పిల్ల కాదు డాడీ అది పొక్కు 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 పాపం.
పిల్లే
బా
పిల్ల డాడీ, పిల్ల పిల్ల డాడీ
పిల్లే.
పిల్లేనా?
ఉమ్.
కదులుతుంది.
ఉమ్.
పిల్లగా డాడీగా పొక్కు.
పిల్ల డాడీ
ఓ పిల్లేగా. వామ్మో ఇది కూడా పిల్ల పుట్టింది ఏమి దీనికి. ఇది వీడియో తీయరాడి, ఇగో కదులుతున్నాయి.
చాలు, వెళ్ళిపోతుంది.
ఇంకో బా ఘోరంగా ఉన్నాయి పిల్ల.
పారిపోతుంది. అగ్గ పిల్ల ఒకటి.
ఇది బా పిల్ల కూడా కదులుతుంది. బా ఓకే, జాగ్రత్తగా ఉండండి, కుక్కలు ఉన్నోళ్ళు జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. ఇంకెక్కడన్నా ఉన్నాయా? వామ్మో ఎట్లెక్కినాయమ్మా ఇవన్నీ. సరే డాడీ.